నగరపాలక సంస్థలో ఇంజనీరింగ్ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు న్యాయమైన కోరికలు తీర్చాలని డిమాండ్ చేస్తూ జేఏసీ చేపట్టిన సమ్మె ఇంకా కొనసాగుతూనే ఉంది. జేఏసీ అధ్యక్షులు ఈదలమూడి మధుబాబు నేతృత్వంలో ఉద్యోగులు సోమవారం కూడా మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. తమ డిమాండ్స్ పై ప్రభుత్వం సానుకూలంగా స్పందించే వరకు తమ నిరసనలు కొనసాగుతూనే ఉంటాయని అధ్యక్షులు స్పష్టం చేశారు.
నేను జేఏసీ చైర్మన్గా, రాష్ట్ర జేఏసీ చైర్మన్గా ఉన్నాను. మొన్న సీడీఎంఏ కార్యాలయం ముట్టడి కార్యక్రమం కూడా మమ్మల్ని చర్చలకు పిలవలేదని సీడీఎంఏ కార్యాలయం కూడా ముట్టడి కార్యక్రమం చేశాం. ఏడీఎంఏ గారికి సమయం ఇచ్చి మీరు గనక మాకు ఇరవై ఏడవ తేదీ కనుక మాకు సాయంత్రం కల్లా మీరు మాకు చర్చలకు పిలిచే సమయం కనుక మాకు డేట్ కనుక ప్రకటించకపోతే స్ట్రీట్ లైటింగ్ ఆపేస్తామని చెప్పినని ఆపి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడో తారీఖు నుండి ఇరవై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రోజు కూడా స్ట్రీట్ లైటింగ్ ఆపుతాం. నిన్న మొన్న కూడా స్ట్రీట్ లైటింగ్ ఆపేశాం రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి. అయినా కూడా ప్రభుత్వంలో ఇంతవరకు చలనం లేదు. ప్రజలు ఇబ్బంది పడుతున్నా కూడా ప్రభుత్వం నుండి ఎటువంటి మాకు సమాచారం రాలేదు. ఇక్కడైతే లోకల్గా కొంతమంది కమిషనర్లు అయితే కొన్ని కొన్ని మున్సిపాలిటీలు, కొన్ని కొన్ని నగరపాలక సంస్థల్లో కార్మికుల మీద కేసులు పెడతామని చెప్పి చెప్పి కూడా బెదిరియటం జరుగుతుంది. ఇక్కడ గుంటూరు నగరపాలక సంస్థలో స్ట్రీట్ లైటింగ్ విభాగం కార్మికులను అయితే మిమ్మల్ని ఉద్యోగాల నుంచి టెర్మినేట్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మేము చట్టపరంగా నోటీసులు ఇచ్చి సమ్మె చేస్తా ఉన్నాం. మేము అల్లాటప్పాగా మేము సమ్మె చేయట్లా. మేము ఎన్నో వినతిపత్రాలు సీడీఎంఏ గారికి ఇచ్చి మా సమస్య పరిష్కారం కాకపోతే మాకు కూడా పారిశుద్ధ్య కార్మికులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులు, డ్రైవర్లకు ఎంతైతే ఆరు వేల రూపాయలు గత ప్రభుత్వం పెంచిందో అదే జీతాన్ని మాకు.